హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోమని వార్నింగ్ ఇస్తుందంట. చూడండి, మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు యాక్యురేట్గా రీడింగ్ రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోమంటుందంట థర్డ్ పార్టీ మీ గురించి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck six of pentacle energy వచ్చింది. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ మీ వ్యక్తిని బెగ్ చేస్తుందండి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆల్రెడీ మీరు బెగ్ చేసుకొని తన నుంచి లివిట్ అయి తనను వదిలేసి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పర్సన్ని కొంచెం కంట్రోల్లో ఉంచాలని రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందువల్ల ఆ లేడీ are gent ఎవరైనా కూడా తనని ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోమని ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. చూద్దాము ఇంకా మిగతా ఎనర్జీస్ కూడా. ఫస్ట్ వన్ ఏమొస్తుందో రివీల్ చేద్దాము. హెర్మెట్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ చాలా పెయిన్ అయితే అనుభవిస్తుంది. తను అనుభవించే పెయిన్కి మీ పర్సన్ని తన కంట్రోల్లో ఉంచుకోవాలని, అంటే కొంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కొంత తన యొక్క ఆలోచన విధానము, లేదా ఇప్పుడు మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీకు మిమ్మల్ని గతంలో ఇలా బెగ్ చేసుకునే విధంగా మీ వ్యక్తి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీని బెగ్ చేసుకునే వారికి రావడం వల్ల కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోవాలి అని కూడా తనైతే మీ యొక్క వ్యక్తికి కమాండ్ కూడా చేస్తుంది. అంటే ఇలా బెగ్ చేసుకునే పర్సన్ కమాండింగ్ పర్సన్గా ఎలా మారిపోతుందంటే తన యొక్క ఎనర్జీస్ అయితే అలా వస్తున్నాయి. కొంచెం సిక్ అవుతుంది కూడా. అంటే ఇప్పుడు మీ పర్సన్ని డామినేటింగ్ చేయడానికి తను ఎన్ని ఎత్తులైనా వేస్తుందన్నమాట. కొంచెం హెల్త్ బాగాలేదని తన వైపు మీ పర్సన్ ఉండాలనేసి, తనకే మీ పర్సన్ లైఫ్ టైం కమిట్మెంట్ ఇవ్వాలా అనే విధంగా ఒక బాధ అనేది అయితే థర్డ్ పార్టీ నటిస్తుంది. దానికి మరి మీ వ్యక్తి ఏమంటారో చూద్దాము. దానికి మీ వ్యక్తి ఏమంటారు? థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇస్తారా? చాలా బాధ అయితే నటిస్తుంది. స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసేసుకోమని బాధపడుతుంది. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది అనేసి డెక్ నుంచి అయితే చూద్దామండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ సెలబ్రేషన్లో ఉన్నారు. అంటే ఆ పర్సన్కి ఇవ్వడం లేదు. థర్డ్ పార్టీ ఏదైతే కోరుకుంటుందో ఆ పర్సన్కి పూర్తిగా డెడికేటెడ్గా అయితే ఉండడం లేదు. తన అదర్ థర్డ్ పార్టీ పైన డిపెండ్ అయ్యి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అందువల్ల కూడా పూర్తిగా థర్డ్ పార్టీ అనుకున్నది కూడా సాధించలేకపోతూ ఉందండి. థర్డ్ పార్టీ మీ వ్యక్తితోటి రీయూనియన్ కోరుకుంటుంది. అంటే తనతో చాలా ఇష్టం అనేది చూపిస్తుంది. తనతోటి ఎప్పుడు 24x7 spend చేయాలనేసి, తన యొక్క లైఫ్ పార్ట్నర్గా ఉండాలని, అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో లైఫ్ పార్ట్నర్గా, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళైనా కూడా హిడెన్ మ్యారేజ్ ప్రపోజల్స్ అలాంటివన్నీ పెట్టి కూడా మీ యొక్క వ్యక్తిని తన లైఫ్లోనే తన యొక్క పార్ట్నర్గా చేసుకోవాలని థింకింగ్ అయితే చేస్తుంది. దానికి మీ వ్యక్తి అయితే కొంచెం ఈగో, యాటిట్యూడు, థర్డ్ పార్టీని ఎలా ఉంచాలో అలాగే ఉంచుతున్నారు. అంటే తనకి పూర్తిగా పట్టుపగ్గాలైతే వదలడం లేదు. తన లైఫ్లో తనను ఉంచుకుంటేనే తన యొక్క జీవితం అనేది ముందుకైతే తీసుకెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. అంటే థర్డ్ మీ యొక్క వ్యక్తి థర్డ్ పార్టీ ఇద్దరు కూడా ఈక్వల్ మెంటాలిటీ తోటి ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ వస్తుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, తన యొక్క కెరీర్ వస్తుంది. అలాగే మీ వ్యక్తికి మీకు మీరు దేని గురించి చూడాలనుకుంటున్నారో అడ్డుగా ఉన్నదైతే వస్తుందండి. వాళ్ళు ఇప్పుడు కొంచెం ఈగో యాటిట్యూడ్ తోటి కూడా ఉండడం అయితే జరుగుతుంది థర్డ్ పార్టీ అయితే. దానికి మీ యొక్క వ్యక్తి యొక్క సమాధానం అంటే తన యాటిట్యూడ్ చూపెట్టినప్పుడు తను మళ్ళీ క్లబ్ అవుతున్నారు. అంటే తనని అప్పటి మట్టుకు ఐస్ అయితే చేయడానికి మీ యొక్క వ్యక్తి అయితే తనకి అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటున్నారు. ఉండడం కాదు, ఆల్రెడీ ఉంటున్నారు. షో అయితే ఏం చేయడం లేదు, నిజంగానే ఉంటున్నారు.
కానీ తను చేసేది మాత్రం చేస్తున్నారు. తను ఒక్కతే కాదు, థర్డ్ పార్టీ ఇంకా అదర్స్ కూడా మీ వ్యక్తి లైఫ్లో ఉన్నారు. అలా అయితే జరుగుతుంది. మీ గురించి మాత్రము థర్డ్ పార్టీ అయితే ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోమని చెప్తుంది. ఎందుకు అనంటే మీతోటి రిలేషన్ అనేది అయితే ఎండ్ చేసుకోమంటుంది. ఎంపరర్ వచ్చిందండి. చాలా పొగరుంటుంది థర్డ్ పార్టీకి, మామూలుగా ఉండదు. ఈగో, అగ్రెసివ్నెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మేకవన్నిన పులివేషాలు ఉంటాయండి ఈ థర్డ్ పార్టీ దగ్గర. ఒక గుంటనక్కలాగా కూడా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచన, ఈ వ్యక్తి బాధపడుతున్నారు. మీ వ్యక్తి హెల్త్ ఇష్యూస్, థర్డ్ పార్టీ అడిగిన ప్రతి దానికి ఈ వ్యక్తి అయితే ఓపెన్ అప్ అవ్వడం లేదు. థర్డ్ పార్టీ యొక్క ఆలోచన పూర్తిగా నేను నీకే, నువ్వేది చెప్తే అది చేస్తా అని మాత్రం అనడం లేదు. మిమ్మల్ని వదిలేసుకుంది థర్డ్ పార్టీ కోసమే. అయినా కూడా థర్డ్ పార్టీ దగ్గర కొన్ని ప్రతి వ్యక్తికి ఏ వ్యక్తి అయినా కావాలని ఇష్టంగానే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఆటుపోటులు, అడ్డంకులు అనేటివి అయితే రావడం అయితే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తి థర్డ్ పార్టీ ఏదైతే కోరుకుంటున్నదో అది పూర్తిగా అయితే ఇవ్వడం లేదు. వెనక్కి బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. Third party 10 of wands వచ్చిందండి. అంటే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది థర్డ్ పార్టీ. దానికి మీ యొక్క వ్యక్తి ఎలాంటి సమాధానం చెప్తూ ఉన్నారు? దానికి థర్డ్ పార్టీ భారంగా ఫీల్ అయినప్పుడు తనతోటి మళ్ళీ కలిసి ఉంటాము, లైఫ్ టైం నీతో ఉంటా, నువ్వు ఉంటేనే నా జీవిత లక్ష్యం, గోలు అని తనని మభ్య పెడుతూ ఉన్నాడనమాట. ఉంటున్నాడు, హార్ట్ఫుల్గానే ఉంటున్నాడు. మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయి. కానీ అందులో ఈ థర్డ్ పార్టీ కూడా ఒకరు. కానీ పూర్తిగా తనకే డెడికేటెడ్ అయ్యి అయితే లేరు. Ace of wands energy, third party మళ్ళీ తర్వాత మీ పర్సన్ ప్రపోజల్ పెట్టగానే థర్డ్ పార్టీ పెడుతుందన్నమాట. దానికి మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచన, ఈ థర్డ్ పార్టీని స్పై చేస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ యొక్క క్యారెక్టర్, నేచర్ పైన తన లైఫ్లో ఏం జరుగుతుంది అని మీ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. తను నన్ను చక్కగా చూసుకుంటుందా, లేదంటే అదర్ పర్సన్స్కి ఇంపార్టెంట్ ఇస్తూ నా దగ్గర నంగనాచి వేషాలు అనేటివి వేస్తూ ఉందా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ థర్డ్ పార్టీతో కలిసి టూర్సు అలాంటివి అన్నీ మీ పర్సన్తో కలిసి ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంది. అంటే తన యొక్క తన పైననే ఫోకస్ అనేది ఉండాలి అనే విధంగా. దానికి మీ వ్యక్తి యొక్క డెసిషన్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. దానికి మీ వ్యక్తి డెసిషన్ హ్యాంగ్డ్ మ్యాన్. అంటే ప్రతిదానికి తను ఎక్కడికంటే అక్కడికి మీ పర్సన్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, కొన్ని రిజెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. అందుకే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ అయితే వచ్చింది. థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఒక స్టార్ లాగా చూస్తుంది. మరి మీ వ్యక్తి ఎలా చూస్తున్నారో చూద్దాం.
మీ వ్యక్తి ఎలా చూస్తున్నారు దానికి? తను బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ బాధతో క్యారీ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే మిస్సింగ్ ఎనర్జీస్ చూపిస్తున్నాయి ఇక్కడ. తన లైఫ్లో మిస్ అయింది ఎవరిని? మిమ్మల్ని, వ్యూవర్స్ని మిస్ అవుతున్న బాధ మీ యొక్క వ్యక్తిలో అయితే ఉంది. అంటే లైఫ్ ఎంజాయ్గా ఉండొచ్చు, అన్నీ సఫిషియెంట్గా ఉండొచ్చు, కానీ విలువలతో కూడిన లైఫ్ అయితే ఉండదు. నీకు ఎన్ని ఉన్నా కానీ సొసైటీలో మంచి నేమ్ అండ్ ఫేమ్ లేకుంటే ఏం బ్రతుకులు అని వాళ్ళని అనడం అయితే జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉండడం అయితే జరుగుతుంది. లవర్స్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తి పట్ల థర్డ్ పార్టీకి అయితే విపరీతమైన అట్రాక్షన్ అనేది అయితే ఉంది. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది? గొడవలు పెట్టుకుంటున్నారు. అంటే తన లైఫ్లో, అంటే తనకి హ్యాపీ మూడ్లో థర్డ్ పార్టీ ఉన్నప్పుడు మీ వ్యక్తి తన లైఫ్లో ఉన్న తన ఫ్యామిలీ నుంచి కానీ తన యొక్క ఆఫీస్ నుంచి కానీ కొన్ని ఎదురు దెబ్బలు అయితే తింటున్నారు. దాని గురించి చర్చిస్తున్నారనమాట. అలాంటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మీ వ్యక్తి లైఫ్లో. టెంపరెన్స్ వచ్చింది. థర్డ్ పార్టీ కొన్ని వేళల మీ వ్యక్తి అరిచినప్పుడు, గొడవ పెట్టినప్పుడు కూడా బ్యాలెన్స్ అనేది చేస్తుంది. దానికి మీ వ్యక్తి ఆ యొక్క నిర్ణయం మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అంటే కొట్లాటలు, గొడవలు వీళ్ళ మధ్యలో ఉన్నా కానీ ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోమని, అంటే మీ వ్యక్తికి కోపం వచ్చినప్పుడు తను కంట్రోల్ అవుతుంది, తనకి కోపం వచ్చినప్పుడు మీ వ్యక్తి కంట్రోల్ అవుతున్నాడు. థర్డ్ పార్టీ చెప్పినది ప్రతి మాట కూడా కొన్ని వింటున్నాడు మీ వ్యక్తి, కొన్ని వినడం లేదు. కానీ మీ వ్యక్తి థర్డ్ పార్టీ పైన కూడా కొంత అనుమానం అనేది వ్యక్తం చేస్తున్నారు. అంటే what is the purpose, నా లైఫ్లోకి థర్డ్ పార్టీ దేనికోసం వచ్చింది? ఆ మనీ కోసం వచ్చిందా? కేవలం నా యొక్క రిలేషన్ కోరుకొని నాతోటి మానసికంగా కలిసి ఉండడానికే ఉంటుందా అనే విధంగా మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీని స్పై చేస్తూ ఉన్నారు. లేదా నేను తన లైఫ్లో నేను ఒక్కరినే ఉన్నానా, నేను కాకుండా ఇంకా అదర్ ఆప్షన్స్ ఉన్నాయా అనే విధంగా సెర్చ్ చేస్తున్నారనమాట. వాళ్ళిద్దరి మధ్యలో కూడా గొడవలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే థర్డ్ పార్టీని ఐస్ చేయడం కోసం, తనని ఏమార్చడం కోసం తను ఆవేశపడినప్పుడు మీ పర్సన్ కూల్గా ఉంటున్నారు. మీ పర్సన్ కూల్గా ఉన్నప్పుడు థర్డ్ పార్టీ అది కూల్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఇద్దరికొకరు ఇది ఒకరికొకరు అయితే అన్యోన్యంగా ఉన్నట్టుగా సిచ్యువేషన్స్ అన్నీ ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ వాళ్ళైతే హ్యాపీగానే ఉంటున్నారు. మీ పైననే డెసిషన్ అనేది తీసుకోవాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో, అంటే మీ వ్యక్తి వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళతోటి మాట్లాడినప్పుడు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవట్లేదా, మీతో జరిగిన లైఫ్ అంతా ఒక కలేనా అని మీరు అనుకుంటూ ఉంటే అది లేదండి. ఇక్కడ మీ పర్సన్ మీ యొక్క బాధ క్యారీ అనేది అయితే మోసుకుంటూ పోతూ ఉన్నారు. మీ గురించి కూడా అక్కడ డిస్కషన్స్ అనేవి జరుగుతాయి. జరిగినప్పుడు ఈ వ్యక్తి ఆ థర్డ్ పార్టీని ఏమార్చడం అనేది జరుగుతుంది. అక్కడ థర్డ్ పార్టీ కంటే కూడా మీ వ్యక్తిదే ఎక్కువగా ఉంది తప్పు.
థర్డ్ పార్టీని కొత్త లైఫ్ అనేది చూపెట్టి తనని మభ్యపరుస్తూ ఉన్నాడనమాట. అంటే తన నుంచి ఎక్కువగా మీ యొక్క వ్యక్తికి ప్రాఫిట్ అనేది ఉంది. అందువల్ల థర్డ్ పార్టీకి మళ్ళీ ఏది చెప్తే అది వినడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీకి ఆల్రెడీ ఈ వ్యక్తి లైఫ్లో అదర్ పర్సన్స్ అయితే ఉన్నారు. మల్టీ రిలేషన్స్ ఉన్నాయి మీ వ్యక్తికే. మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇగో ఉన్నది చాలా. మీ పర్సన్ అయితే అంత మంచి గుడ్ పర్సన్ అయితే కాదు. థర్డ్ పార్టీకి అనుకున్న వేళలో అయితే అన్నీ అయితే చేయడం లేదు, కొన్ని చేస్తున్నారు. అతని కోపం వచ్చినప్పుడు మళ్ళీ తనని సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ చేసేసి తనకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు ఇలా రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశులు ఉన్నాయంటే థర్డ్ పార్టీస్ ఏమో స్వార్డ్స్ ఎనర్జీ ఉంది, అలాగే వ్యాండ్స్ ఎనర్జీ ఉంది కదా. థర్డ్ పార్టీ మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు అయి ఉంటారండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయి ఉంటారు. మీ పర్సన్ కూడా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనబడుతున్నారు. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ కూడా మీ పర్సన్లో కూడా రావడం అయితే జరిగింది. మీ పర్సన్ కూడా మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు, అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఇందులో కనబడడం అయితే జరుగుతుంది. పెంటికల్స్ కూడా రావడం అయితే జరిగిందండి. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఇందులో కనబడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకరి అవసరార్థం ఒకరైతే ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో నుంచి మిమ్మల్ని పూర్తిగా మాత్రం వద్దు అని థర్డ్ పార్టీ చెప్తుంది. దానికి మీ పర్సన్ అయితే ఓకే చెప్పినట్టుగానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. కానీ మళ్ళీ దాని తర్వాత ఆన్ అండ్ ఆఫ్స్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో తాను ఉండడం కోసం థర్డ్ పార్టీని హ్యాపీగా ఉంచుతున్నారు. అంటే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్కి కూడా ఒక రకమైన ముప్పు అనేది అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఈ పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.